Hi friends, welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంకా వీడియో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. కైమా వెజ్ కైమా బాల్స్ అండి, చాలా బాగుంటాయి. దీంట్లో నేను ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మటన్ మసాలా, క్యారెట్ తురుము, క్యాబేజీ, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. అన్నీ తగినంత మన టేస్ట్ తగినంత వేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి పక్కన. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మనం దీనిని వడల్లాగైనా వేసుకోవచ్చు, మామూలుగా కీమా బాల్స్ లాగా చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా కీమా బాల్స్ లాగా చేసి మనం అన్నీ నేను కొన్ని వడల్లాగా చేశాను, కొన్ని బాల్స్ లాగా చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాల్స్ లాగా వేయించుకోవడమే అంతే ఫ్రెండ్స్. బాయ్.